BODHI ప్రేక్షకులకు నమస్సులు. రేపు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ప్రతివారు కూడా దీన్ని సాధన చేసే ప్రయత్నం చేయండి. చాలామందిలో ఒక అపోహ, యోగా అనేది ఒక హిందూ ధర్మానికి సంబంధించిందో లేదా మతానికి సంబంధించిందో అని. ఇది మతానికి ధర్మానికి సంబంధించింది కాదు, మానవత్వానికి సంబంధించింది, మనిషి యొక్క ఆరోగ్యానికి సంబంధించింది. ఆ విధంగా యోగా చేయడం ద్వారా ప్రకృతితో ఏ విధంగా మమేకమై ప్రకృతిని పరిరక్షిస్తూ ఆ ప్రకృతిలో మనం ఒక్కరిగా ఉంటూ జీవితాన్ని ఏ విధంగా ఆనందం గడపాలి, భావితరాల వాళ్ళకి ఏ విధమైన సంపదను సృష్టించాలి అన్నదానికే ఈ యోగా. కాబట్టి ప్రతివారు కూడా విధిగా రేపు చేయడమే కాకుండా అక్కడి నుంచి 21 రోజులు సాధన చేసే ప్రయత్నం చేయండి. 21 రోజులు ఎందుకు అంటే 21 డేస్ థియరీ అని చెప్పి చాలామంది శాస్త్రవేత్తలు, మానసిక శాస్త్రవేత్తలు, అలాగే మన శాస్త్రాలు కూడా చెప్తాయి. ఏదన్నా సరే మనం 21 రోజులు అభ్యాసం చేస్తే ఆ అభ్యాసం అలవాటుగా మారుతుంది. అలవాటు మన దినచర్య కింద మారడమే కాకుండా మన యొక్క ప్రవర్తన కూడా మారుస్తుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండడం కోసం మీ వీలుని బట్టి ప్రతివారు కూడా 10 నిమిషాల 15 నిమిషాల అనేది ఆ యోగా అనేది 21 రోజులు చేసి చూడండి. బహుశా దానికోసమే ఈ తారీఖును కూడా జూన్ 21 యోగా దినోత్సవం కింద పెట్టారేమో. కాబట్టి ఆ 21 తారీఖే కాదు, 21 రోజులు ప్రయత్నం చేయండి. ఆ విధంగా 21 రోజులు మీరు సాధన చేస్తే ఆనందమే కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఆ మహాభాగ్యాన్ని పొందే అవకాశం వస్తుంది. రేపటి నుంచి మనం చూస్తుంటాం సోషల్ మీడియా అంతా కూడా యోగా పోస్టర్స్తో సెల్ఫీలు పోస్ట్ చేస్తూ రకరకాల భంగిమల్లో నేను యోగా చేశాను, నేను యోగాలో పాల్గొన్నాను అని. యోగా అనేది బయట వాళ్ళకి ప్రదర్శించడానికో లేదా సెల్ఫీలు తీసుకోవడానికో కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి, స్వీయ పరిరక్షణ కోసం, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని సాధించడం కోసం. కాబట్టి ఫోటోలు తీసుకోవడం కోసం కాదు, దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరొక్కసారి I wish you all the very best and in advance happy yoga day.